అయితే ఈ లోకంలో జీవించేటువంటి మనుషుల యొక్క జీవితం ఈ లోకంలో జీవించినంత వరకే అనే ఈ విషయాన్ని మనుషుడు నమ్ముతూ జీవిస్తూ ఉన్నట్లుగా చూస్తాం. దైవ గ్రంథం బైబిల్ సెలవిచ్చిన మాట ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం, ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు అది ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. కాబట్టి ఇక్కడ దేవుడు కూడాను మనుషులకు తెలియజేసేటువంటి మాట, నీ ఇష్టానుసారంగా జీవించము, అయితే నీ జీవితానికి ఒక దినము నిర్ణయించబడి ఉన్నది. ఆ దినమందు నీవు భూమి మీద చేసినటువంటి ప్రతి క్రియ కూడాను దేవుడు తీర్పులోనికి తెస్తాడు.